హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే వచ్చేసి ఎక్కడంటే మన పుట్టంగండి అంటే తెలిసే ఉంటుంది. పుట్టంగండి ఎక్కడబ్బా? ఇది వచ్చేసి మీకు correct landmark, near by landmark చెప్పబోతున్నా. ఇది వచ్చేసి మన వైజాగ్ కాలనీ. వైజాగ్ కాలనీ నుంచి మన ఊరికి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్సే డిస్టెన్స్ ఉంటుంది. సో గూగుల్లో కానీ గూగుల్ మ్యాప్లలో కానీ సెర్చ్ చేయండి, పుట్టంగండి రిజర్వాయర్ అని కొడితే వచ్చేస్తుంది మన చెరువు డీటెయిల్స్. ఈరోజు అయితే చేపల షికారికి వచ్చేసినాం. వల అయితే వేసేసిన, వల వేసి ఒక half an hour one hour అవుతుంది. ఇంకో వన్ టూ అవర్స్లో వల కూడా తీస్తున్నా. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. ఈ వీడియో దేని గురించి అంటే, ఎట్లా ఉంది వాతావరణం, చేపలు పడే అవకాశాలు ఉన్నాయా లేదా, పైగా వర్షం కూడా పడుతుంది, ఈ వర్షాలలో చేపలు కూడా పడతాయా పడవా అనే దాని మీదనే ఈ వీడియో చేస్తున్నా. మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందులా వీడియో మొత్తం స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే దగ్గర పాటంగానే వల అయితే వేసేసిన. అది వచ్చేసి ఐదు అంగుళాలు. ఇక వాటిలల్లో అయితే జిలేబీలు కానీ, బుర్కలు కానీ, కొర్రమీను కానీ, జల్లలు కానీ అనే రకరకాల ఆ సైజుకు తగ్గట్టుగా చేపలు పడబోతున్నాయి. ఇది కూడా వీడియో త్వరలోనే అప్లోడ్ చేయబోతున్నా. ఈ వీడియోని మాత్రం మొత్తం చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలా కూడా వేసేటప్పుడు ఎట్లా ఏ విధంగా వేసుకోవాలి అనే దాని మీద మాట్లాడదాం. ఈరోజు అయితే నేనైతే వాతావరణాన్ని చూసి వలేద్దామని వచ్చిన. ఈ వాతావరణం చాలా కూల్గా ఉంది, గాలి వీస్తలేదు, అందుకే చేపలు బాగా పడే అవకాశం ఉందని నేను కూడా ఈరోజు చెరువుకు వచ్చేసిన. ఈరోజు గాలి బాగా వీస్తుందనుకో చేపలు కూడా పడవు, ఎందుకంటే వల అటు ఇటు ఊగుతుంది, ఊగడం వల్ల చేపలు పడవు. అందుకనే ఈరోజు అయితే చాలా సైలెంట్గా ఉంది. నేనైతే వచ్చేసిన. వల వేసేసి ఏదో సప్పుడ చేయడం కానీ ఏదో రాయడం కానీ లాంటిది చేసినా అనుకో, ఆ చేపలు ఏం చేస్తాయంటే అటు ఇటు ఉరకడం వల్ల వలలో తొందరగా పడే అవకాశం ఉంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వ్యూవర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అని ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేస్తే మీకు రోజు రోజుకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యూట్యూబ్లో వీడియోస్ కానీ వాటిల్ని కూడా లైక్ చేస్తూ ఉంటే వేరే వాళ్ళు కూడా చూడ్డానికి చాలా అవకాశం బాగుంటుంది. కాబట్టి ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు రోజు రోజుకు వీడియోస్ మాత్రం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అది కూడా మీరు కూడా వాచ్ చేయండి. ఇంకొకటి ఏమిటంటే నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి చెరువులోకి వెళ్ళినప్పుడు లైవ్ పెడుతున్నా, ఈ యూట్యూబ్ లైవ్. అది కూడా లైవ్లో చేపలు ఏ రకాల చేపలు పడుతున్నాయి అవి కూడా వీడియోస్ కూడా చేస్తున్నా. సో పొద్దున ఎర్లీ మార్నింగ్ కూడా లైవ్లోకి వచ్చి మన ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈరోజు అయితే నేనైతే ఇప్పుడు జరసేపు ఆగి చెరువులోకి వెళ్తున్నా, అది కూడా వీడియో తీస్తాను. ఆ వీడియో కూడా చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి వీడియో ఎట్లా ఉంది ఏ రకాల చేపలు మీరు చూసి ఉన్నారా, లేకపోతే ఎప్పుడన్నా తిన్నారా, అవి కూడా వాటి గురించి కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎందుకంటే అట్లా కామెంట్ చేస్తుంటే మాకు కూడా తెలుస్తుంది. మన ఛానల్ని సపోర్ట్ చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నా. అయితే వల అయితే మొత్తానికి వేసేసిన, వల వేసి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. చేపలు కూడా పడే ఊపులో ఉన్నాయి. ఎందుకంటే వాతావరణం చాలా కూల్గా ఉంది, గాలి అంతగా వీస్తలేదు, మబ్బులు మొత్తం మబ్బులు పట్టినాయి వాతావరణం అయితే ఈరోజు. చాలా చెరువు అంటే చాలా సైలెంట్గా ఉంది ఈరోజు. మరి ఎట్లా ఉంది ఈరోజు, చేపలు పడే అవకాశాలు ఎట్లా ఉన్నాయి అనే దాని మీదనే మనం మాట్లాడబోతున్నాం. నేనైతే ఆ కనబడే ఏరియాలోగానే ఈడంగానే దగ్గర దగ్గరంగానే అయితే వల వేసేసిన. ఇక ఇంకో వన్ టూ అవర్స్లో వల తీయబోతున్నా, అది కూడా మీరు కూడా లైవ్లో చూడబోతున్నారు. అలానే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. ఇంకొకటి, నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసి చెరువులో వల తీస్తున్నప్పుడు చేపలు ఏ రకరకాల చేపలు పడుతున్నాయి అనే దాని మీద కూడా వీడియో తీస్తున్నా, అది కూడా మీరు చూడండి. చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మాకు కూడా ఉత్సాహం కలుగుతుంది. యూట్యూబ్లో వ్యూవర్స్ కూడా చాలామంది మనకు సపోర్ట్ చేస్తున్నారని. సో మన వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇట్లా షేర్ చేస్తుంటే మన ఛానల్కి గ్రోత్ బాగా వస్తుంది. అలానే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోని వేరే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా మన ఛానల్ని మాత్రం సపోర్ట్ చేస్తుండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మన మన ఊరు వచ్చేసి నల్లగొండ జిల్లాలోని పియపల్లి మండలం వద్దిపట్ల పక్కన ఉన్నటువంటి చెరువులో మనం ఉన్నాం. ఈరోజు అయితే మనదైతే కృష్ణా రివర్ బ్యాక్ వాటర్ అంటారు. సో మీరు కూడా వచ్చినప్పుడు మన కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే మీకు కూడా ఎలాంటి రకాల ఫిష్ కావాలి ఎప్పుడన్నా మనం అవైలబుల్లో ఉంటాం. ఎందుకంటే మీకు కావాలనిపించినప్పుడల్లా మనకు మెసేజ్ చేసిరనుకో, ఇక మనం ఏ ఏ రకాల చేపలు పడుతున్నాయి, ఏ టైంకి ఏ రకాల చేపలు పడుతున్నాయి అనేది మీకు తెలియజేస్తాం. అది ఇక రకరకాల చేపలు, కొర్రమీను, జల్లలు, ఫ్రాన్స్ ఇలాంటి రకరకాల చేపలు మన చెరువులో ఉన్నాయి. మన చెరువులో మొత్తం అవి సాగర్ నుంచి వచ్చిన చేపలు కొన్ని ఉన్నాయి. ఇంకొక చేపలు అంటే రవ్వలు కానీ బొచ్చెలు, రొయ్యలు, ఈ మూడు రకాల చేపలు మనం వదిలిపెట్టాయి. కాకపోతే ఈ చెరువు వచ్చేసి చాలా పెద్దది పెద్దది ఇంకొకటి విశాలమైనది విశాలమైనది.
ఈ దీంట్లో చేపలు చాలా ఫ్రీడంగా బతుకుతాయి. అంటే గడ్డి అలమలు కానీ వాటికి దొరికే అన్ని రకరకాల తిండి, చాలా ఫ్రీడంగా బతికే చేపలు, అన్ని రకరకాల చేపలు ఉన్నాయి. యూట్యూబ్ వ్యూవర్స్, మన ఛానల్ని మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతుంటాను. కాబట్టి మన ఛానల్ని ముఖ్యంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే మన డిస్క్రిప్షన్లో మన డీటెయిల్స్, మన చేపలు ఏ రకరకాల చేపలు పడుతున్నాయి ఏవనేది మొత్తం మెన్షన్ చేస్తాను. అలానే మీరు కూడా ఇట్లా సపోర్ట్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే కొంచెం చినుకులు చినుకులు వర్షం పడుతుంది. అయినా కానీ నేను షికారికి వచ్చిన, షికారికి ఎందుకు వచ్చినానంటే ఎక్స్పెషల్లీ మీకోసమే. మీరు చూడాలి మన చెర్లల చేపలు ఏ రకరకాల చేపలు పడుతున్నాయి అనే దాని మీదనే ఈ వీడియో తీస్తున్నా. ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు జరసేపు ఇంకో హాఫ్ అన్ అవర్లో మళ్ళా వల తీయబోతా. వల తీయడానికి పోయినప్పుడు కూడా ఒక వీడియో తీస్తాను. ఇట్లానే చెరువుల మీద రకరకాల వీడియోలు పెడుతుంటాను. ఈ వీడియోస్ ఫుల్ వీడియో వాచ్ చేయండి. వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది, మీకు కూడా అర్థం అవ్వాలి. ఒక సాటి వ్యక్తి చెరువులల్లో వెళ్ళి ఇంతలా వీడియోలు పోస్ట్ చేస్తున్నప్పుడు మీరు కూడా సపోర్ట్ చేస్తేనే కదా అతను కూడా ఒక స్థాయికి వచ్చేది. అందుకని మీరు కూడా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏమిటంటే ఈరోజు వచ్చేసి నేనైతే మొత్తానికి ఒక రెండు కిలోల వల్ల పెట్టేసిన. అది వచ్చేసి ఐదు అంగుళాలు అంటారు. ఇక దాంట్లో వచ్చేసి బుర్కలు, జిలేబీలు, పామ్లెట్లు, ఇక కొర్రమీను, ఇంకా జల్లెలు, అవసరమైతే బొచ్చెలు, రవ్వలు, ఇలాంటి రకరకాల చేపలు, అంటే ఆ ఐదేళ్లకు సంబంధించిన చేపలే పడతాయి అన్నమాట. అవి కూడా మీకు ఆ వీడియోలో చూపించబోతున్నా, అది కూడా చూసేయండి. మన ఛానల్ని మాత్రం ఇలానే రోజు రోజుకి సపోర్ట్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అందరికీ ఇంకోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మన వీడియోస్ యూట్యూబ్ రూపంలో మీ ముందుకు వస్తుంటాయి నోటిఫికేషన్లో. కాబట్టి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన వీడియోస్ని ఫుల్ వీడియో వాచ్ చేయండి. సపోర్ట్ చేయాలని పేరు పేరున ఇంకోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వర్షం కూడా కొంచెం జోరున అయింది, అయినా కానీ ఇక తప్పదు. ఇక మన షికారి వర్షం వచ్చినా కానీ ఆగదు, ఎందుకంటే అది అంతే. ఇక రివర్లోనే ఉన్నాం కదా, రివర్లో ఉన్న పైనుంచి ఎట్లా ఉన్నా మనం దడిచేది, అంతగా ఏం లేదు. ఇంకొకటి మొబైల్ అంటారా, మొబైల్ అనేది వాటర్ రెసిస్టెంట్. ఇక వాటర్లో దడిచినా ఏం కాదు. మనం ఇలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఇలానే మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మా ఛానల్ని గ్రోత్ అయ్యేలా మీరు కూడా కొంచెం ఒక తలవ చేస్తే మనం కూడా అది కూడా అవుతుంది. అలానే సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you viewers.